గోదావరిలో ప్రవాహం పెరుగుతోంది. తలిపేరు ప్రాజెక్టులో నీటి మట్టం అధికం. ప్రజలకు అధికారులు హెచ్చరిక జారీ చేశారు. భద్రాచలంలో గోదావరి మళ్లీ ఉగ్రరూపం దాల్చింది. జూలై 12 శనివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో గోదావరి నీటిమట్టం 41.30 అడుగులకు చేరింది. ఇప్పటికే ఇది మొదటి హెచ్చరిక స్థాయి అయిన 43 అడుగులకు చాలా దగ్గరగా ఉందని అధికారులు స్పష్టం చేశారు. ప్రస్తుతం గోదావరిలోకి ప్రవహిస్తున్న నీటి పరిమాణం 8,61,662 క్యూసెక్కులు. ఇది గోదావరి ఒడ్డున నివసిస్తున్న ప్రజలందరికీ అప్రమత్తత అవసరమని సూచిస్తోంది. గోదావరిలో వరద హెచ్చరిక స్థాయిలు ఇలా ఉన్నాయి. మొదటి హెచ్చరిక స్థాయి 43 అడుగులు, డిశ్చార్జ్ 9.32 లక్షల క్యూసెక్కులు. రెండవ హెచ్చరిక స్థాయి 48 అడుగులు, డిశ్చార్జ్ 11.44 లక్షల క్యూసెక్కులు. మూడవ హెచ్చరిక స్థాయి 53 అడుగులు, డిశ్చార్జ్ 14.26 లక్షల క్యూసెక్కులు. గతంలో గోదావరిలో సంభవించిన భారీ వరదలు ఇప్పటికీ మరిచిపోలేనివి. 1986లో గరిష్ట వరద సమయంలో గోదావరి నీటి మట్టం 75.60 అడుగులు. అప్పుడు గోదావరిలో డిశ్చార్జ్ స్థాయి 27 లక్షల క్యూసెక్కులకి చేరింది. అలాగే 2022లో వచ్చిన వరదలో గోదావరి 71.30 అడుగులు మేరకు పెరిగింది. ఈ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుంటే ప్రస్తుతం ప్రవాహం పెరుగుతున్న విధానంపై ప్రజలు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇదే సమయంలో తాలిపేరు జలాశయంలో కూడా ప్రవాహం పెరుగుతోంది. జూలై 12 ఉదయం 7 గంటల సమయానికి ప్రస్తుత నీటి మట్టం 72.79 మీటర్లు. పూర్తి నిల్వ స్థాయి FRL 74 మీటర్లు. క్రెస్ట్ స్థాయి 69 మీటర్లు. 517.40 మిలియన్ క్యూబిక్ ఫీట్లు. లైవ్ నిల్వ 297.88 మిలియన్ క్యూబిక్ ఫీట్లు. ప్రవాహం ఇన్ఫ్లో 785 క్యూసెక్కులు. గడచిన 24 గంటల్లో స్పిల్వే గరిష్ట విడుదల 624 క్యూసెక్కులు. ప్రస్తుతం ఎడమ లేదా కుడి కాలువల ద్వారా నీటి విడుదల జరగలేదు. వర్షపాతం కూడా నమోదవలేదు. అధికారుల సూచన మేరకు ప్రస్తుతం గోదావరి ప్రవాహం ఇంకా ప్రమాద స్థాయికి చేరనప్పటికీ జాగ్రత్తగా ఉండాలని అధికారులు ప్రజలను కోరుతున్నారు. గోదావరి ఒడ్డునకు వెళ్లడం మానుకోవాలి. పిల్లలను నదికి దగ్గరికి పంపకూడదు. ఎలాంటి అత్యవసర పరిస్థితుల్లో స్థానిక రెవెన్యూ అధికారులను లేదా 100 నెంబర్కి కాల్ చేయాలి. అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తంగా ఉంది. వరద పరిణామాలపై 24 గంటల పాటు నిఘా కొనసాగుతోంది. ప్రస్తుతం పరిస్థితి నియంత్రణలో ఉన్న గోదావరి ప్రవాహంలో పెరుగుదల క్రమంగా కొనసాగుతోంది. పరిస్థితి మరింత తిరుపు తిరిగే అవకాశముందని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఇది SPURTHI INDIA NEWS భద్రాచలం నుంచి స్పెషల్ రిపోర్ట్.